హాయ్, హలో, నమస్తే, welcome to BHAVANI KISHOR. ఈరోజు పప్పు బియ్యం చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది చేయటం కూడా. ముందుగా కళాయిలోకి నూనె వేసేసి, నూనె హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, చీలికలు, ఎండుమిరపకాయలు వేసి ఒకసారి కలిపేయండి. ఈ పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే వెల్లుల్లిపాయ రెబ్బలు అవి పై పొట్టు తీసేసి ఐదు ఆరు వరకు యాడ్ చేస్తున్నాను. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసేసేయండి. వెల్లుల్లిపాయలు వేయటం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిదనమాట. అలాగే ఉల్లిపాయలు కూడా ఇలా పొడవుగా కట్ చేసేసి వేసేసాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకొని పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసేయండి. అలాగే టూ అవర్స్ పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలిపేసి ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఈ పోపు అంతా రెడీ అయ్యే వరకు, ఫ్రై ఫ్రై అయ్యే వరకు ఒకసారి కలిపేసి వాటర్ పోసుకోవటమే. గ్లాస్కి గ్లాసున్నర, రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవచ్చు. ఇంకా ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకోవాలి, సాల్ట్ సరిపడిందా లేదా అని. చూడండి, వాటర్ మరిగిపోయినాయి కదా. వాటర్ మరిగిన తర్వాత రైస్ యాడ్ చేసుకోవాలి. ఒక పది నిమిషాల ముందే నానబెట్టుకుంటే చక్కగా బియ్యం కూడా నానిపోతాయి. ఈ బిర్యానీ ఆకు కూడా తీసేస్తున్నాను. ఆల్రెడీ ఆ ఫ్లేవర్ అనేది వచ్చేసి ఉంటుంది కదా, ఇంకా అవసరం లేదనమాట. అంతే, ప్లేట్ పెట్టేసి ఒక ఐదు నిమిషాలు హైలో పెట్టండి. తర్వాత స్లిమ్లోకి సిమ్లోకి టర్న్ చేయండి. చాలా బాగుంటుంది. రైస్ అనేది రెడీ అయిపోయింది చూడండి. పొడి పొడిగాను టేస్ట్ చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. అంతేనండి, ట్రై చేయండి ఒకసారి మీరు.